హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో చికెన్ లవర్స్ కోసం ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా చికెన్ కాజు ఫ్రైని ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. దీన్నే చికెన్ kaju roast అని కూడా అనొచ్చు. ఈ చికెన్ కాజు రోస్ట్ని ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను బోన్స్తో ఉన్న చికెన్ని హాఫ్ కిలో వరకు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బోన్లెస్ చికెన్ కూడా యూస్ చేసుకోవచ్చు. అయితే ఫ్రైకి బోన్స్తో ఉన్న చికెన్ అయితేనే టేస్ట్ బాగుంటుంది కదా, కాబట్టి దీన్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం కోసం ఒక సింపుల్ మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి స్పైసీనెస్కి తగినట్లుగా పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చిని వేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుని మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిని పొడిగా ఉండే మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్లెండ్ చేసుకుని కాసేపు పక్కన పెట్టుకుని ముందుగా మనం తీసుకున్న చికెన్ని శుభ్రం చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్లోకి మళ్ళీ మనం కారం అనేది యాడ్ చేయం కాబట్టి మీకు చికెన్ మరీ స్పైసీగా కావాలి అనుకుంటే మీ రిక్వైర్మెంట్ని బట్టి బ్లెండ్ చేసుకున్న మసాలా అనేది ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ చికెన్ మరింత జ్యూసీగా ఉండడం కోసం ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసం, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడగా ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత చికెన్కి ఫ్లేవర్స్ అంతా బాగా పట్టుకునేలాగా మ్యారినేట్ చేసుకుని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని చికెన్ని ఊరబెట్టుకుంటే ఫ్లేవర్స్ అంతా చికెన్కి బాగా పట్టుకుని చాలా బాగుంటుంది. చికెన్ అనేది ఒక గంట పాటు ఊరిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మీకు ఇష్టమైతే కంప్లీట్గా నెయ్యిని యూస్ చేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి పావు కప్పు వరకు జీడిపప్పుని యాడ్ చేసుకుని కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో కొద్దిగా మంచి ఫ్లేవర్ కోసం కరివేపాకుని యాడ్ చేసుకుని కలుపుకుంటూ కరివేపాకు అనేది లైట్గా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకుని వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం తినే స్పైసీనెస్కి తగినట్లుగా ఐదారు పచ్చిమిర్చిని కూడా చీలికలుగా చేసుకుని ఇందులోకి వేసుకుని ఒకసారి కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు అనేది త్వరగా మగ్గిపోవడం కోసం హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత కడాయి మీద మూత తీసి చూస్తే ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని ఇందులోకి ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకుని కడాయి మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే చికెన్ని ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. పది నిమిషాల పాటు చికెన్ అనేది మగ్గిన తర్వాత మూత తీసి చూస్తే చాలా వరకు నీరు అనేది వచ్చి మగ్గింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని ఇంకొకసారి కడాయి మీద మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు చికెన్ని బాగా మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లోని నీరంతా ఎగిరిపోయి చికెన్ అంతా బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజును కూడా ఇందులోకి వేసుకుని మంచి ఫ్లేవర్ కోసం శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడిగా ఈ చికెన్ ఫ్రైని ఏదైనా రైస్తో కానీ, ఫ్లేవర్డ్ రైస్తో కానీ, బిర్యానీతో కానీ లేదా సాంబారు, రసం లాంటి వాటిలోకి సైడ్ డిష్గా కూడా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా చికెన్ కాజు రోస్ట్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.